నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, సాగు భూములకి పట్టాలు ఇవ్వాలి అంటూ ఆర్డీఓకి వినతిపత్రం అందజేస్తున్న రైతులు. గంట్యాడ మండలంలోని బుడతనాపల్లిలో కొండ భూములను సాగు చేస్తున్న తమ పట్టాలు కావాలి అంటూ గ్రామానికి చెందిన ఎస్సీ రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆర్డీఓకి వినతిపత్రం అందిస్తూ ఉన్నారు ఎస్సీ రైతులు. వీళ్ళందరూ కూడా కొండ భూములు సాగు చేస్తూ ఉన్నారు. అయితే చాలామందికి జిరాయితీ భూములు ఉంటాయి, వాళ్ళకి సర్వేరు ఉంటారు. దానికి అక్కడ ఉన్న తహసీల్దారు మండలంలో ఉన్న రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సరిహద్దులు చూసిన తర్వాత వాళ్ళందరికీ కూడాను జిరాయితీ భూములు అయితే వాళ్ళ హక్కుదారులుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి అందరూ కూడా పాస్బుక్లు వస్తాయి. కానీ మేము కొండ ప్రాంతాన్నే మేము నమ్ముకుని ఉంటాం, మాకు పట్టాలు ఇవ్వాలి అంటూ అనేక సార్లు అధికారులకు మేము చెప్పాం, అయినా ఎవరూ స్పందించలేదు. ఇప్పటికైనా సరే మాకు మేము ఎప్పటి నుండో పూర్వం నుండి ఇప్పటి వరకు కూడా కొండ భూములతోనే మేము మాకు జీవన అభివృద్ధి కలుగుతూ ఉంది కాబట్టి మాకు ఒక హక్కుదారులుగా కలిగించండి. దానిని మేము కొనుగోలు అమ్మకాలు మేము చేయలేకపోయినా కనీసం మాకు హక్కుదారుగా కావాలి అనుకుంటూ ఇక్కడ ఎస్సీ రైతులైతే మాత్రం డిమాండ్ చేస్తూ ఉన్నారు ఆర్డీఓ గారికి. అలాగే మరో కథనంలో చూస్తే, మా కష్టాలు కనరు అంటూ తలుపులు కిటికీలు గచ్చులు లేని గదిలో బోధన, 10 ఏళ్ళుగా నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇటుకలు ఊడిపోయి ప్రమాదకరంగా మారింది గజపతి నగరంలో. అయితే ఇక్కడ విద్యార్థులైతే మాత్రం చిన్నారులు అందరూ కూడా మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళకి తలుపులు లేక కిటికీలు ఏది కూడా ఒక సక్రమైనది ఒక స్కూల్ బిల్డింగ్లో లేకపోవడంతో 10 ఏళ్ళుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ఇలాంటి కథనాలు చూసి అధికారులు ఖచ్చితంగా ఇప్పటికే ఉచితాలు ఇస్తూ ప్రజలకి పెన్షన్లని లేకపోతే మద్యం విషయంలో కానీ ఇలాంటి విషయంలో కావాలని ఎక్కడ కూడా ప్రజలు అనేవాళ్ళు అడగలేదు. కేవలం మీ యొక్క అధికారంలోకి రావడానికి మీరు చేస్తున్న ఒక దుర్మార్గమైన పనుల గురించి ఇవన్నీ పక్కన పెడితే ఇలాంటి పిల్లలకి విద్యను ఇస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. కానీ ఇలాంటి విషయంలో మాత్రం ఎక్కడ ప్రోత్సహించక ఇది కేవలం ఉపయోగకరం లేని వాటికి మాత్రమే ఇస్తూ ఉన్నారు. విద్యార్థులైతే మాత్రము కెంగువ గ్రామ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు అసౌకర్యాల మధ్య చదువులు సాగిస్తూ ఉన్నారు. ఈ పాఠశాల భవనం గ్రామంలోని గృహాల మధ్యలో ఉంది. కనీసం ప్రహరీ లేదు. 4 భవనాలు ఉండగా వాటి మధ్యలోనే మురుగు కాలువలు, బోరుబావి ఉన్నాయి. 2 గదులు శిథిల వ్యవస్థకు చేరాయి. ఇప్పుడు ఈ శిథిల వ్యవస్థల పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు కొత్తగా నిర్మాణం జరుగుతూ ఉందా? కనీసం ఒక మతిస్థిమితం లేకుండా అసలు అక్కడ ఉన్న వాళ్ళు గ్రామస్తులైనా సరే దాని అధికారులకి ఎందుకు వాళ్ళు స్పందించకుండా ఉన్నారో అర్థం కావడం లేదు. ఈ యొక్క కథనంలో చూడండి, పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ వీళ్ళు ఇక్కడ చదువుకి ఇక్కడ వస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏం చదువు అబ్బుతూ ఉంటుంది? ఒక పక్క అభివృద్ధి చెందుతూ ఉన్నామా, లేకపోతే పూర్తిగా నిర్మానుష్యంగా వీళ్ళకి చదువులు లేక అక్కడ ఉపాధ్యాయులు అయితే మాత్రము ఏ విధంగా వాళ్ళు పాఠాలు చెప్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా వీటిపైన అధికారులు అయితే మాత్రం చాలా యాక్షన్ తీసుకోకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే 5 ఏళ్ల క్రితమే పాఠశాల కమిటీ ఎన్నికల రాజకీయాలతో జరగనీయలేదు. 8, 17 జరిగిన ఎన్నికల్లో మళ్ళీ అదే పునరావృతమైంది. తల్లిదండ్రులను రానియకుండా ఒక రాజకీయ వర్గం అడ్డుపడుతుందని ఎంపీడీఓ, తహసీల్దారు, పోలీస్ శాఖ అధికారులు ఇరు వర్గాలను మాట్లాడినా పట్టు వదలలేదు. కమిటీ లేక పాఠశాలలో నాడు నేడు పనులు జరగలేదు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఎంఈఓ విమలమ్మని అన్నారు. అయితే డిఈఓ పరిశీలనకైతే మాత్రం ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. ఇది రాజకీయంగా వాళ్ళ గ్రామాల ఎక్కడైతే స్కూల్లో కూడా రాజకీయాలు చేస్తే ఇలాగే అభివృద్ధి చెందకుండా ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇది మాత్రం ఉన్నతాధికారులకి అలాగే విద్యాశాఖ మంత్రి వరకు వెళ్తే ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే మాత్రం యాక్షన్ తీసుకుంటుంది. అలాగే విద్యార్థులతో మాట్లాడుతున్న డిఎస్పీ గారు ప్రవర్తనను గమనించండి అని అంటూ బొబ్బిలిలో బాలికల పట్ల పెద్దల పట్ల ప్రవర్తన తీరును గమనించాలంటూ ఇక్కడ పోలీసు వారు అయితే మాత్రం విద్యార్థులకు ఎప్పుడు పెడితే అప్పుడు అవగాహన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. అలాగే గ్రామ సభలో సమస్యలు ఏకరేవు ప్రసంగిస్తున్న ఎంపీడీఓ దెబ్బగూడ వలసలో పంచాయతీ పరిధిలోని గిరిజన ప్రాంతాల్లో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని ఏకరవు పెట్టారు. సమస్యలు అనేవి పూర్తి స్థాయిలో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి అని మనం చూస్తూనే ఉన్నాం. అయితే మరొక కథనంలో చూస్తే చెరువును పరిశీలిస్తున్న రెవెన్యూ అధికారులు అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని అంటూ ఇక్కడ ఎవరైనా సరే పూర్తి స్థాయిలో అనధికారికంగా ఎవరైనా ప్రభుత్వ భూములు కానీ ప్రభుత్వ స్థలాలు కానీ ఖచ్చితంగా ఎవరైనా సరే వినియోగంలో అనుకుంటే మాత్రం వాళ్ళపై యాక్షన్ తీసుకుంటామని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సమస్యల పరిష్కారానికి కృషి అంటూ అధికారులకు సూచనలిస్తున్న తెరలో ఎంపీడీఓ గ్రామంలో ప్రజల సమస్యలు గుర్తించి వాటిని పరిష్కారానికి కృషి చేయాలని ఎంపీడీఓ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏవైతే గ్రామాల్లో ఇబ్బందికరంగా ఉన్నాయో వాటిపైన చాలా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అని అంటూ చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడాను ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలపైనే ఇవన్నీ తీసుకోవాల్సిన బాధ్యత మండల తహసీల్దారులకి అలాగే ఎంపీడీఓ గారికి అక్కడ ఉన్న కార్యదర్శులకు కూడా ఇక్కడ దిశాదిశ నిర్దేశం చేసినట్టు చూస్తున్నాం. చూస్తున్నామంటే mv news, నేను మీ ఎంవి నాయుడు.